ఒక ఆడది తలుచుకుంటే ఏమైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది అని మనం చాలాసార్లు విన్నాం. అలాంటి సంఘటనలు కూడా చూసాం. కానీ అలాంటి సంఘటనే ఒకటి తమిళనాడులోని చెన్నైలో జరగ్గా ఐదుగురి చేతిలో దారుణంగా మోసపోయి చావు బ్రతుకుల్లో హాస్పిటల్కి వెళ్ళిన ఒక అమ్మాయికి అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలిస్తే మీ అందరూ ఆశ్చర్యపోతారు. అయితే అసలెవరా అమ్మాయి, ఆమెకి ఏమైంది, కావాలని ఆమె ఐదుగురితో పాటు వెళ్ళిందా, హాస్పిటల్ నుండి వచ్చాక ఆ అమ్మాయి ఏం చేసింది అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమిళనాడులోని చెన్నైకి దగ్గరలో ఉన్న కోవూరులో ఉండే జానకి పెళ్లైన పదిహేనేళ్లకి తన భర్త చనిపోవడంతో తన ముగ్గురు కూతుర్లు బాధ్యత మొత్తం తన మీదే పడింది. దాంతో ఆమె రోజూ పొలం పనికెళ్లి కష్టపడి తన ఇంటిని నడిపేది. కొంతకాలం తర్వాత పిల్లలకి అవసరాలు పెరుగుతూ ఉండడంతో జానకి తన పెద్ద కూతురు రెండో కూతుర్ని చదువు మాన్పించేసి వాళ్ళని కూడా తనతో పాటు పనికి తీసుకెళ్లేది. అలా ఆ ముగ్గురు డైలీ పనికి వెళ్ళగా చిన్న కూతురు శైలజ మాత్రం రోజూ స్కూలుకెళ్లి బాగా చదువుకునేది. అలా తల్లి అక్కలు ఒకవైపు కష్టపడి తనని ఇంజనీరింగ్ వరకు చదివించగా శైలజ ఆ తర్వాత ఒక మంచి ఉద్యోగం చేసి అందరినీ బాగా చూసుకోవాలనుకుంది. ఇక ఆ విషయంగా ఒకరోజు ఆమె తల్లి కూడా మాట్లాడుతూ ఇక నేను పని చేయలేనని త్వరగా ఉద్యోగం వెతుక్కోమని చెప్పగా శైలజ ఒక మంచి ఉద్యోగం కోసం చెన్నైలో వెతకడం మొదలుపెట్టింది. అలా మూడు నాలుగు నెలలు వెతికినప్పటికీ ఆమెకి ఎక్కడా ఉద్యోగం దొరక్కపోవడంతో శైలజ చాలా బాధపడింది. ఇక ఆ తర్వాత తనకి తెలిసిన ఒక ఫ్రెండ్ ద్వారా మరో ప్రయత్నం చేయగా వాళ్ళు ఒక పిజ్జా షాప్లో వర్క్ ఉంది, అక్కడ డబ్బులు బాగానే వస్తాయి గాని బట్టలు కొంచెం టైట్గా వేసుకుని అందరితో నవ్వుతూ మాట్లాడాలని చెప్పారు. దాంతో పిజ్జా షాప్లో వర్క్ చేయాలా అనుకుంటూ ఇంటికెళ్ళగా శైలజ అమ్మ కాళ్ళ నొప్పితో బాధపడుతూ నీకు ఎప్పుడు ఉద్యోగం దొరుకుతుందో, నాకు ఈ బాధ ఎప్పుడు తగ్గుతుందో అనగా శైలజ తనకు ఉద్యోగం దొరికింది అని చెప్పింది. దాంతో శైలజ తల్లి తన కుటుంబ కష్టాలిక తీరిపోతాయని ఎంతో సంతోషపడిపోయి ఎక్కడ ఉద్యోగం దొరికిందమ్మా అని అడగ్గా శైలజ పిజ్జా షాప్లో అని చెప్పకుండా ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం దొరికిందని చెప్పింది. ఆ తర్వాత పిజ్జా షాప్లో ఉద్యోగానికి వెళ్తానని తన ఫ్రెండ్కి చెప్పగా అతను షాప్లో ఇన్ఫార్మ్ చేసి నీ షిఫ్ట్ మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అని చెప్పాడు. ఇక ఆ టైమింగ్స్ గురించి ఇంట్లో చెప్పగా శైలజ తల్లి రాత్రి వరకు ఎందుకు పడుతుంది అని అడిగింది. అప్పుడు శైలజ అది సాఫ్ట్వేర్ లాంటి ఆఫీస్, అక్కడ షిఫ్ట్స్ ప్రకారమే వర్క్ ఉంటుందని చెప్పింది. దాంతో తన కుటుంబం కోసం ఇష్టం లేకపోయినా పిజ్జా షాప్లో జాబ్కి జాయిన్ అయిన శైలజ మొదటి రోజు వర్క్కి వెళ్ళగా అక్కడి టైట్ డ్రెస్లో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ అక్కడికి ఎక్కువగా వచ్చే మగాళ్ల మధ్య తిరగలేక ఆ రోజంతా ఇబ్బంది పడిపోయేది. ఇక మరుసటి రోజు ఆమె షాప్కి రాగా అక్కడికి మేనేజర్ ఆమెని గేట్ దగ్గర నిలబడి వచ్చే కస్టమర్ని రిసీవ్ చేసుకోమని చెప్పాడు. దాంతో శైలజ గేట్ దగ్గరే నిల్చోగా కాసేపటి తర్వాత అక్కడికి మేనేజర్ వచ్చి నీ ముఖం ఏంటి అలా ఉంది, నువ్వు ఇలా ఉంటే నిన్ను చూసి ఎవరు లోపలికొస్తారు అంటూ గట్టి గట్టిగా అరిచాడు.
దాంతో శైలజ చాలా ఫీల్ అవ్వగా అక్కడే పనిచేసే ఒక అమ్మాయి శైలజను షాప్లో ఉన్న ఒక రూమ్లోకి తీసుకెళ్లి మేకప్ చేసింది. ఆ మేకప్లో శైలజ ఎంతో అందంగా తయారవ్వగా ఆమె ఆ రోజు మొత్తం నవ్వుతూ కస్టమర్స్ని రిసీవ్ చేసుకుంది. ఇక ఆ తర్వాత రోజు మేనేజర్ శైలజను గేట్ దగ్గర కాకుండా కస్టమర్స్ దగ్గర ఆర్డర్ తీసుకోమని చెప్పగా శైలజ ఆర్డర్స్ తీసుకుంటున్న క్రమంలో అందరూ ఆమెని అదో రకంగా చూసేవారు. దాంతో శైలజ చాలా అన్ఈజీగా ఫీల్ అవుతుంది. కానీ ఏం చేయలేక డబ్బుల కోసం నవ్వుతూ పనిచేయడం మొదలుపెట్టింది. అలా శైలజ ఆ పిజ్జా షాప్లో నెల రోజులు పూర్తవగా ఆమెకి నెల జీతంతో పాటు దానితో సమానంగా టిప్స్ కూడా రావడంతో శైలజ ఆ డబ్బు మొత్తం తీసుకెళ్లి తన తల్లికిచ్చింది. దాంతో అంత డబ్బు ఆమె చూసి ఎంతో సంతోషపడి తన కూతురు చదువుకొని ఉద్యోగం చేసి నెలకింత డబ్బు సంపాదిస్తుందని చాలా గర్వంగా ఫీల్ అయింది. ఇలా జరుగుతున్న టైం ఆ పిజ్జా షాప్కి ఒక ఐదుగురు ఫ్రెండ్స్ డైలీ వస్తూ ఎప్పుడూ ఒకే టేబుల్ దగ్గర కూర్చునేవాళ్ళు. ఇక ఆ టేబుల్ బాధ్యతలు శైలజే చూసుకోవడంతో ఆ ఐదుగురితో శైలజకి చిన్నగా పరిచయం ఏర్పడింది. రోజు వాళ్ళకి కావాల్సినవి ఇస్తూ వాళ్ళు ఇచ్చే టిప్స్ తీసుకుంటూ శైలజ వాళ్ళని వాళ్ళకి బాగా క్లోజ్ అయిపోయింది. దాంతో ఒకరోజు వారిలోని ఒక అబ్బాయి శైలజతో మాట్లాడుతూ, నిన్ను చూస్తే బాగా చదువుకున్న అమ్మాయిలా ఉన్నావు, నువ్వెందుకు ఇక్కడ పనిచేస్తున్నావు అని అడిగాడు. దాంతో శైలజ జరిగిన విషయం చెప్పగా అతను ఆమెకి ఒక విజిటింగ్ కార్డు ఇచ్చి ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయమని చెప్పాడు. దాంతో శైలజ ఆ విజిటింగ్ కార్డుని మొహమాటంగానే తీసుకొని తన వ్యాలెట్లో పెట్టుకుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత శైలజ పెద్ద అక్కకి పెళ్లి ఫిక్స్ అవగా ఆ పెళ్లికి లక్ష రూపాయలు కావాల్సి వచ్చింది. దాంతో అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలని శైలజ ఆలోచిస్తున్నప్పుడు ఆమె తల్లి, నువ్వు పెద్ద కంపెనీలోనే పనిచేస్తున్నావు అన్నావు కదా, అక్కడ కొంచెం లోన్ అడిగి డబ్బులు తీసుకురాం అని చెప్పింది. ఆ మాటకి శైలజ ఏ సమాధానం చెప్పలేక అడగకూడదు అనుకుంటూనే తను పనిచేస్తున్న పిజ్జా షాప్ మేనేజర్ని అడిగింది. అసలుకే మహాకోపిష్టి అయిన అతను శైలజ లక్ష రూపాయలు కావాలని అడగ్గా అతను అందరి ముందే శైలజను ఇష్టం వచ్చినట్టు తిట్టి అవమానించాడు. దాంతో ఎంతో బాధపడిన శైలజ డబ్బు కోసం ఏం చేయాలని ఆలోచిస్తూ దిగాలుగా పనిచేస్తూ ఉండగా అది గమనించిన ఆ ఐదుగురు అబ్బాయిలు విషయం ఏంటని ఆమెను అడిగారు. దాంతో శైలజ జరిగింది మొత్తం చెప్పగా ఆ అబ్బాయిల్లో ఒకతను తన పర్సులో నుండి డబ్బును చూపిస్తూ, నీకు అవసరమైనప్పుడు కాల్ చేయమని కార్డు ఇచ్చాను కదా, నువ్వు కంగారు పడకు, నీకు కావాల్సినంత డబ్బు నేనిస్తాను, కానీ దానికోసం నువ్వు మేం చెప్పినట్టు చేయాలని శైలజను ఒక రకంగా చూశాడు. దాంతో విషయం అర్థమైన శైలజ, నేను మీరనుకునేలాంటి అమ్మాయిని కాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత డబ్బు కోసం తనకు తెలిసిన వాళ్ళని, బంధువులను అందరినీ అడగ్గా ఎక్కడ శైలజకి డబ్బులు దొరకలేదు. దాంతో ఇంటికొచ్చి తన తల్లి దగ్గర కూర్చుని పెళ్లి సింపుల్గా చేద్దామమ్మా అని అడిగింది. దాంతో శైలజ తల్లి, అలా కుదరదు, కట్నం లేకుండానే మీ అక్కను వాళ్ళు పెళ్లి చేసుకుంటామన్నారు, కానీ పెళ్లి మాత్రం కొంచెం గ్రాండ్గా చేయమని కోరారు. ఇప్పుడు వాళ్ళ రెండో అబ్బాయి కూడా మీ రెండో అక్కని ఇష్టపడుతున్నాడంట, కుదిరితే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేయొచ్చు, త్వరగా డబ్బులు ఏర్పాటు చేయమ్మా అని చెప్పింది. తాను డబ్బులు తీసుకొస్తే తన అక్కలిద్దరి పెళ్లి జరిగి వాళ్ళు హ్యాపీగా ఉంటారు కాబట్టి ఎలాగైనా డబ్బు తేవాలని ఫిక్స్ అయిన శైలజ తన దగ్గరున్న విజిటింగ్ కార్డు మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఎక్కడికి రావాలని అడిగింది. దాంతో అబ్బాయిలు ఆమెని ఆ రోజు రాత్రి ఏడు గంటలకు రమ్మని చెప్పగా ఆఫీసులో మేనేజర్ లోన్ డబ్బులు ఇస్తా అన్నాడు. ఆ డబ్బులు తీసుకొని వచ్చేసరికి పది గంటల వరకు అవుతుందని తల్లికి చెప్పి వెళ్ళింది. అలా కాసేపటికి ఆ అబ్బాయిలున్న గెస్ట్ హౌస్కి శైలజ భయం భయంగా వెళ్ళగా అక్కడ ఐదుగురు ఒక్కొక్కళ్ళ తర్వాత ఒక్కొక్కరు మృగాల్లా శైలజపై పడి ఆమె వద్దు వద్దు అంటున్నా వినకుండా ఆమెపై తమ కోరికను తీర్చుకున్నారు. ఇక అదే టైంకి అక్కడికి రాహుల్ అని ఆరో వ్యక్తి రాగా మంచంపై రక్తపు మడుగులో పడి ఉన్న శైలజను చూసి అతని మైండ్ బ్లాక్ అయింది. దాంతో అతను అక్కడున్న వాళ్ళందరినీ తిట్టి శైలజను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ శైలజకి ఏం కాకుండా కాపాడారు. ఇక రాహుల్ తన ఐదుగురు ఫ్రెండ్స్ని తిట్టి ఒక్కొక్కరి నుండి లక్ష రూపాయలు కలెక్ట్ చేసి మొత్తం ఐదు లక్షల రూపాయలు శైలజకి ఇచ్చాడు. ఇక ఆ డబ్బుతో శైలజ తన ఇద్దరు అక్కలకి అనుకున్న దానికంటే చాలా గ్రాండ్గా పెళ్లి చేసింది. ఆ తర్వాత రాహుల్ తమ కంపెనీలోనే శైలజకు ఒక మంచి జాబ్ కూడా ఇప్పించాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.